జహీరాబాద్ లో ఎనిమిది గ్రాముల చేరాస్తో ఢిల్లీ వ్యక్తి అరెస్ట్ త్వరలో జనశక్తి మధుర సభ రామ్ విలాస్ బెస్ట్ కాంట్రాక్ట్ అవార్డులు జర్నలిస్టన్ తిడితే జరిమానా జైలు శిక్ష అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు తీర్పు ముఖ్యమంత్రి చేతుల చేయ దివ్య దృష్టి ఆవిష్కరణ పేర్లు తొలగించాలని నిరసన వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కిన మహిళలు కరీంనగర్ జిల్లా ప్రభుత్వ అందుల పాఠశాల విద్యార్థులు పాడిన దివ్య దృష్టి వీడియో ఆల్బమ్ తెలంగాణ రాష్ట ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్ లోని తన నివాసంలో ఆవిష్కరించారు ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పిల్లలు దివ్య దృష్టి గల సుదీర్ఘమైన సంస్కృత సమాసాలతో ఉన్న స్తోత్రాలను కూడా అలవోకగా పాడటం అభినందనీయమని భాష సరిగ్గా ఉచ్చరించలేని ఈ కాలంలో ఇంత స్పష్టంగా రాగయుక్ స్తోత్రాలను ఆలపించడం ఆనందాన్నిచ్చిందని అన్నారు ఎంతో కృషి అభ్యాసం ఉంటే తప్ప ఇది సాధించలేరని చిన్నారులు వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించారు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి విద్యారంగంలో చిన్నారులను ప్రోత్సహించడం ఆదర్శనీయమని అన్నారు వీడియో ఆల్బమ్ ను దర్శకత్వం వహించిన నంది శ్రీనివాస్ సంగీతాన్ని అందించిన కేబి శర్మ సంగీత ఉపాధ్యాయురాలు శరళ వీడియోగ్రఫీ చేసిన లక్ష్మి గౌతమ్లను అభినందించారు కరీంనగర్ ఫిలిం సొసైటీ అధ్యక్షులు అన్నం రవిచంద్ర సమన్వయంతో సాగిన ఈ కార్యక్రమంలో చిన్నారి గాయకులు సింధు శ్రీ శ్రావణి తిరుమల అఖిల నిత్యశ్రీ జా అక్నవి కల్పన ప్రణయ్ సాయి మణిదీప్ అక్షయ్ వరుణ్ తేజ్ మణిరథన్ లోహిట్లతో పాటు ప్రభుత్వ రాష్ట మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ స్వయంగా బస్సు ఏర్పాటు చేసి పిల్లలను కరీంనగర్ నుండి హైదరాబాద్ రప్పించి ముఖ్యమంత్రి చే వీడియో ఆల్బమ్ ఆవిష్కరణ చేయించారు కార్యక్రమం అనంతరం కలెక్టర్ పమేళ సత్పతి పిల్లలతో కలిసి సచివాలయం సందర్శించారు మంగళం దేవీ సుపుత్రాయ దేవదేవోమాయ చాపచాత గురువా జహీరాబాద్ ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం సోమవారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో చిరాగ్పల్లి వద్ద గల ఎక్సైజ్ ప్రొహిబిషన్ చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీలో ఢిల్లీకి చెందిన అమరుజాత రాతి అనే వ్యక్తిని పట్టుకున్నారు అతని కారును ఎనిమిది గ్రాముల చేరస్ అనే నిషేధిత మత్తు పదార్థం లభించింది దీంతో కారును మత్తు పదార్థాన్ని జప్తు చేసి అమరుజాతీయ రాతిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు తెలంగాణ రాష్ట వ్యాప్తంగా తక్కువ వేతనాలతో కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నప్పటికీ అందులో అత్యుత్తమ సేవలు చేసే కాంట్రాక్ట్ కార్మికులకు అత్యుత్తమ అందించే కాంట్రాక్టులకు జనశక్తి మద్దూర్ సభ మీద రామ్ విలాస్ అవార్డులు అందజేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర జనశక్తి లేబర్ సెల్ జనశక్తి మజ్దూర్ సభ అధ్యక్షులు సురేందర్ తెలిపారు మంగళవారం భేల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వేతనాలిచ్చి మంచి సేవలు చేసిన సవంతి కన్స్ట్రక్షన్స్ రాములకు షాల్వాతో సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికులను ప్రతి ఒక్కరిని అభినందించి ఆదరించి తగిన వేతనాలు మరిన్ని సేవలు చేయాలని త్వరలో జనశక్తి మధుర్ సభ రామ్విలాస్ ప్రతిభ అవార్డులను అందజేయనున్నట్లు తిరేందర్ తెలిపారు భారతదేశంలోని వర్కింగ్ జర్నలిస్టులకు గానీ పాత్రికేయులకు గానీ బెదిరించినా తిట్టినా లేదా కొట్టినా జరిమా కఠిన కారాగార శిక్షకు అర్హులవుతారని సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది ఓ కేసు విచారణ సందర్భంగా ఈ విషయం స్పష్టం ఈ సంచలన తీర్పుతో పలువురు జర్నలిస్టులు తమ వృత్తిపరంగా ఎలాంటి భయాందోళనకు గురికాకుండా నిర్భయంగా ప్రజలకు వాస్తవ సమాచారం అందించే అవకాశం ఉంటుందని జర్నలిస్టు సంఘాల నేతలు సీనియర్ జర్నలిస్టులు పేర్కొన్నారు ఈ తీర్పును వారు అలాగే రాజకీయ నాయకుల నుంచి ఒకంత రక్షణగా సుప్రీంకోర్టు వారు ఈ తీర్పు ఉంటుందని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో తమ పేర్లు లేవని కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు మొదటి లిస్టులో తమ పేర్లు ఎంపిక చేసి తర్వాత లిస్టులో నుంచి తమ పేర్లను తొలగించాలని ఆవేదన వ్యక్తం చేశారు ఎనిమిది మంది మహిళలు ట్యాంక్ ఎక్కి రెండు గంటల పాటు ఆందోళన బాట పట్టారు ఎంపీడీఓ నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని ఆరోపించారు ఆన్లైన్లోనేమో మా పేర్లు వెళ్తున్నాయని గ్రామ పంచాయతీ లిస్టులో మాత్రం మా పేర్లను తొలగించాలని నిరసనకారులు తెలిపారు మేము నిరుపేదలం కూలీరాలు చేసుకుంటేనే రోజు గడుస్తుందని మాలాంటి వాళ్ళ పొట్ట కొట్టకండి అని వేడుకున్నారు గోదావరికని ఏసీపీ మడత రమేష్ ఘటనా స్థలానికి చేరుకొని నిరసన తెలుపుతున్న మహిళలతో మాట్లాడి వారిని కిందికి దించారు పెరుమానులు అనితే సార్ మాది అడైసి రాంపూర్ మేము ఎస్టి నాయకపోల్లాం మాది ఫస్ట్ అడైసి రాళ్ళు వచ్చిందని ఫోటో దించుకున్నారు ఇప్పుడు లిస్టులు అలా చూస్తే మా పేరే లేదని అన్నారు ఇక మేము గ్రామ పంచాయతీ నుండి వెళ్ళి చూస్తే మా పేరు లేదు సార్ ఫస్ట్ టైం ఇల్లు వచ్చింది ఫోటో దించుకున్నారు అన్నీ చేసిర్రు కానీ ఇప్పుడు లిస్టులు చదిస్తే పేరు లేదు మేము వచ్చి అడిగితేనేమో ఇంకో లిస్టులు వస్తుంది అని చెప్తారు సార్ ఇల్లు కావాలి సార్ మాకు ఎంపీటీ సార్ని ఎంపీటీ సార్ని సార్ అడిగితే అమ్మ మా అతను గొడవ పెట్టుకుంటారా మీరు ఇల్లు అడగడానికి వచ్చింద్రా అని పొద్దున ఇల్లు కావాలని మేము కారు ముందట ధర్నా చేసినాం సార్ చేస్తే మేము పదిహేను నిమిషాల సీతంపల్లికి పోతానన్నాడు ఇంకటి వరకు రాలేదు సార్ మాకు అదే న్యాయం చేస్తారు సార్ ట్యాంక్ ఎక్కినాను సార్ ఇల్లు కావాలి సార్ పేరు కిరాణ్ సార్ మేము ఆదివాసీ నాయకపల్లం మాది అడిపూర్ విలేజ్ నుంచి మాట్లాడతాను మా అరవై ఒక్క లిస్టుల పేర్ల మా ఈ నెంబర్ల మా పేర్లు వచ్చినాయి సార్ ఇళ్ళ మనకి అరవై ఒక్క మందికి వచ్చినాయి సార్ అరవై అరవై ఒక్క మందికి వచ్చినాయి అరవై ఒక్క మందిలో ఫస్ట్ పేరు నాదే సార్ అయితే ఈరోజు ఏం జరిగిందంటే ఎప్పుడూ సార్ మా మా మండలానికి గ్రామ పంచాయతీకి వస్తే మేము అడిగినాం సార్ మా లిస్ట్ వచ్చింది కదా మళ్ళీ కొత్త లిస్ట్ పెట్టిన రేం సార్ ముప్పై మూడు మంది లిస్టు వచ్చింది దాంట్లో మా పేరు ఎందుకు లేదు సార్ అని మేము అడిగినాం అడిగితే మీరు ఆ తర్వాత వస్తే బాబు అన్నారు ఫస్ట్ ఓకే అయింది మళ్ళీ తర్వాత ఎట్ల సార్ మాకు ఇది కన్ఫామ్ చేయాలని మేము అడిగినాం అయితే మీ ఇంట్లో క్లారి కరెక్ట్గా ఉన్నాయి అని అడిగినాడు సార్ రండి మా ఇంటికి తీసుకుపోదాం మేము అర్హులు అయితే మాకు ఇవ్వండి లేకపోతే లేదు అని తీసుకుపోయినా లిప్ ఇవ్వకపోతే మళ్ళీ మేము మాకు డౌట్ వచ్చి మా ఆధార్ కార్డులు పట్టుకొని పోయి ఆ ఎండిఏ ఆఫీస్లో చెకప్ చేస్తే ఆన్లైన్లో మా ఇల్లు వెళ్తానయి గ్రామ పంచాయతీలో లిస్టు ఇదా మా పేరు లేదు ఎందుకు లేదు మా పేర్లు ఎందుకు తీసేయాలి అంటే మేము ఉన్నదా ఉన్నాం మేము మేము బాగా పేదోళ్ళం సార్ మేము పేదోళ్ళం కూల్ చేసుకొని బతుకొత్తో వాళ్ళం మేము థ్యాంక్ మాకు న్యాయం కావాలి సార్ మా ఎందుకు మా పేర్లు ఎందుకు తీసేసారు మాకు అది ఎవరు తీసేసారు ఎందుకు తీసేసారు మాకు తెలియాలి ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలం కమ్మర్చేడు గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రిని ఆలూరు వైసీపీ పార్టీ ఎమ్మెల్యే విరూపాక్షి హాస్పిటల్ అంతా తనిఖీ చేసి మీడియా సమావేశంలో మాట్లాడారు టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆసుపత్రికి ప్రారంభించారు ఆసుపత్రి భవనం నిర్మించిన ఆరు సంవత్సరాలకే ఇలా అవటం చాలా దురదృష్టకరమన్నారు విరూపాక్షి ఎమ్మెల్యే ప్రభుత్వ డాక్టర్ ఆసుపత్రి భవనంలో ఒక్క రూమ్ ను పరిశీలించిన రెండు భవనం భవనంపై భాగం భాగం పెచ్చు కూలిపడింది హాస్పిటల్ మొత్తం అలాగే ఊడిపడి కింద పడిపోతుందని మీడియా సమావేశంలో ఆలూరు ఎమ్మెల్యే ఆలూరు మండలం కమర్చెట్టు గ్రామంలో ఈరోజు మనం ఇక్కడ హాస్పిటల్ విజిట్ చేసినాము ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పదహైదులో ఈ కూర్టు ప్రభుత్వం పదహైదులో స్టార్ట్ చేసింది పద్దెనిమిదిలోన హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసిన హాస్పిటల్కి ఆ రోజు ఈ రోజుకి దాదాపు ఆరు సంవత్సరాలకే ఈరోజు అసలు బిల్డింగ్ అంత కొలాప్స్ అయిపోయింది పోయిన మొత్తం పెక్సెంట్ ఊడిపోయినాయి కింద మొత్తం పోరింగ్ అంత పలిపోయింది ఏం లేదు అసలు అసలు డాక్టర్లు కానీ నర్సులు కానీ అందరూ చాలా బిక్కు బిక్కు అంటున్నారు ఈ హాస్పిటల్ ఎట్లా ఉండాలా మేము ఈమె మా మీద ఎప్పుడు పడుతుందో అనే విధంగా నర్సులు కానీ డాక్టర్ కానీ పేషెంట్లు కానీ ఎందుకంటే ఈ కమర్షియల్ గ్రామంలో చుట్టుపక్కల పల్లెలు పల్లెలన్నీ మన గ్రామాలు గ్రామాలన్నీ ఇక్కడికే వస్తున్నాయి ఆలూరు పోకున్నట్లు ఆలూరు రా దూరం అవుతుందనే విధంగా కమర్షియల్ గ్రామానికి చుట్టుపక్క పల్లెలన్నీ ఇక్కడే వస్తారు పేషెంట్లు అందరూ అలాంటిది ఈరోజు పేషెంట్లకి అసలు మళ్ళీ అక్కడ ఉండాలా అనే విధంగా ఇక్కడ రాకున్నట్లుగానే మొన్న మొన్ననే మూడో తారీఖున రూమ్ లో మామూలు ఆపరేషన్ చేసినారంటరేషన్ ఆపరేషన్ విజిప్ట్ చేసేవి అంటే ఆ రోజు మొత్తం పెచ్చిలోడిపోయి కొద్దిలో తప్ప తప్పైంది డాక్టర్ల గారికి లేకపోతే నా వాళ్ళు మొత్తం ఎందుకంటే చాలా విలువైన వస్తువులు ఉన్నాయి చాలా మొత్తం మెటీరియల్ అనేది దాదాపు లక్షలు చేసే విలువ చేసే మెటీరియల్ ఆ రూమ్లో ఉన్నాయి ఆ రూమ్లో ఉన్నాయి ఆ రూంలోన ఆ రోజు పెచ్చి కూడిపోయినాయి డాక్టర్లు కొద్దిగా విజిట్ చేసిపోయిన రెండు నిమిషాలకే పెచ్చి కూడిపోయినాయని ఎదబడుతున్నారు ఇక్కడ మేము ఎక్కడో ఎట్లా ఎలా ఉండాలనే విధంగా డాక్టర్లు కానీ నర్సులు కానీ అంటున్నారు వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు వీళ్ళు లెటర్ రాసి మెయిల్ పెట్టిన అన్ని పెట్టినా కానీ ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వానికి ఎందుకంటే ప్రజల ప్రాణాల మీద వీళ్ళు చిరగాటమా ఈరోజు అసలు ప్రాణాలు అంటే లెక్కలే వాళ్ళకి ఇంతవరకు విజిత్ ఇవాళ డిఎంహెచ్ వాళ్ళు కలెక్టర్ గారు చెప్పిన అందరు చెప్పిన చెప్తున్నారు మేలు కానీ పెట్టినట్ట రెండు మన్న కానీ పన్నెండు తారీఖు కానీ వీళ్ళు పోయి రిబ్రైన్ ఇచ్చేసినారు డాక్టర్ గారు కానీ పోయి కర్నూలు పోయి అలాంటిది ఈరోజు ఇంతవరకు వాళ్ళు డిపార్ట్మెంట్ కానీ ఇదే కానీ ఎవరు కానీ ఇక్కడ కన్ను కన్నెత్తు చూడలేదు ఏ కూటు క్యూటి ప్రభుత్వం నాయకులైతేనే ఏడైతేనేమి ఈరోజు మా కమర్షియల్ గ్రామంలో మల్కాండ్రెడ్డి అన్న ఇట్లా పరిస్థితి ఉంది చాలా ఘోరంగా ఉంది మా హాస్పిటల్ అంటే సర్లే పోదామని చూస్తే చాలా భయంకరంగా ఉంది ఇక్కడ చూస్తే భయం అవుతుంది నాకే అవుతుంది ఎప్పుడు ఈ పేషెంట్ల మీద పేషెంట్లు పడుకు పడుకున్నారు ఈ ప్రశ్నలు ఎప్పుడు పోతాయి తెలు అలాంటిది ఈరోజు ఖచ్చితంగా ఈ కూటు ప్రభుత్వం అంత నా నాశనకం సేకం నాణ్యత లేని పనులు ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ వాళ్ళ ప్రజలతో సంబంధం లేదు వాళ్ళకి ఏం కాల డబ్బులు కావాలా డబ్బులు మిగిలలా వాళ్ళ డబ్బులు దోచుకోవాలి తప్ప ఏదన్నా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ బాగా గట్టిగా చేస్తామనే విధంగా లేకున్నట్ల అదేవిధంగా మన మా జగన్ అన్న అయితే నాడే నడి కింద పెట్టి చూస్తాం అక్కడ ముందు చూసామని డెబ్బై సంవత్సరాలు ఆయనకి బిల్డింగ్ కట్టేది డెబ్బై సంవత్సరాలు బిల్డింగ్ చెక్క చేయకుండా ఉన్నది అలాంటిది రోజు ఆరు సంవత్సరాలకే ఈ కుటుంబ ప్రవర్తన చేసిన పనులు ఇంత నాశనకంగా ఉండి అసలు పెట్టుబడిపై కింద పోరింగ్ దిగుబడిపోతుంది అన్ని చేస్తున్నాయి ఈ వీళ్ళకి మనసు ప్రాణాలు లెక్క లేకుండా పోయింది ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ గారికి నేను కానీ డాక్టర్ గారు చెప్పినాను తీసుకొని పోలేదు నెక్స్ట్ వీక్లో ఎందుకంటే కలెక్టర్ మేడం లేదు అది జోడు అంట నేను నెక్స్ట్ వీక్లో డాక్టర్ గారిని మనం మలకట్టడానికి తీసుకొని పోయి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని ఇమీడియట్గా డాక్టర్ కొట్టే చెప్తున్నాము మీరు ఈ ప్రచున ఎప్పుడు కూడా తెలియదు ఖచ్చితంగా మీరు దయచేసి ఎంతో ప్రజల పాలన కాపాడేవాళ్ళు మీరు అలాంటిది మీరు కొన్నాళ్ళు దీన్ని ఎక్కడన్నా ఆపరేషన్ థియేటర్ చేయద్దాం ఎందుకంటే ఎక్కడన్నా ఉంటే ఆలోచించవలసిన పంపించండి ఏమన్నా పేషెంట్ వచ్చే కానీ మీరు దీన్ని తీసుకొని కలెక్టర్ దృష్టి తీసుకొని పోయి మిమ్మల్ని తీసుకొని పోయి ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్లే దీన్ని ప్లాన్ ఏం చేస్తారో మేడం కలెక్టర్ మేడం వచ్చి కొద్దిగా వచ్చిన మేడం ఆమె దగ్గర పోయి మనం దీన్ని చేసి మాట్లాడినాక తర్వాతే నెక్స్ట్ ఏదైనా కానీ మనం ముందు అడగేయాలని విధంగా డాక్టర్ గారు చెప్తున్నాను ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము ఇక్కడ ఏదైనా కానీ దోచుకునే ఇప్పుడు దోచుకునే ముందు కానీ వీళ్ళకి ప్రజ ప్రజల్ని హాస్పిటల్ ఎట్లా కట్టాలో ఏం కట్టాలో దాని నాణ్యత లేదు ఏం లేదు ఇసుక అంతా ఇసుక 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 అంత ఇసుక లేదు సిమెంట్ లేదు దానికి మొత్తం బండ ఫ్లోరింగ్ పరిచినారు అంత మొత్తం పడిపోయింది నాకు తెలిసి ఏ ఇల్లు అయినా మన ఇల్లు నాలుగైదు ఇళ్ళకి ఏదైనా పడిపోతా విధంగా ఎంత ఎంత నాశనంగా కట్టి ఇంత అద్మానంగా ఉండదనే విధంగా ఈరోజు చెప్తున్నాము ఖచ్చితంగా మేము కలెక్టర్ మేడం కలిసి దీన్ని విజిట్ చేసి మేడం కానీ కలెక్టర్ మేడం కానీ మన కమర్షియర్కి వచ్చే విధంగా ఆమెను రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా తోలుకొచ్చి ఆమె కలెక్టర్ మేడం ఇక్కడ తోలుకొచ్చే విధంగా చేసి ఇక్కడ ఆమె చూపేయాలనే విధంగా ఈరోజు నేను ఈ పేషెంట్లు అయితేనేమి మన మన గ్రామ అందరి ఈరోజు మాటిస్తున్నారు తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి హృదయపూర్వకమైన అభినందన ప్రజల్లో నెలకొని ఉన్న కొన్ని అపోహలు మన ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారాలు వాటన్నిటికీ తెరదించే విధంగా చాలా చక్కగా చక్కటి తెలుగులో సరళమైన భాషలో మరి మాట్లాడడమే కాకుండా దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా అందరికీ చేరవేసే ప్రయత్నం ఒకటి చేసినందుకు అది కూడా మీ అంతటా మీరే సంకల్పించి మిమ్మల్ని పార్టీ ఆదేశించలేదు ఇంకా ఎవరో ప్రోద్బలం లేదు మీ అంతటా మీరుగానే చొరవ తీసుకొని అరే ఇంత అన్యాయం చేస్తున్నారు వీళ్ళు ఎంత దుర్మార్గం ఇది కేసీఆర్ గారిని బదనాం చేసే ప్రయత్నము పార్టీని బదనాం చేసే ప్రయత్నము తెలంగాణను ఎండబెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నదో దీన్ని ఖచ్చితంగా ఈ కుట్రని ఛేదించాలని చెప్పి తమ్ముడు రాకేష్ రెడ్డి గారు తనంతట తానుగా నాకు ఫోన్ చేసి అన్న ఈ ప్రయత్నం చేస్తున్నా అంటే మరి టీం ఉన్నదా తమ్మి అన్న నేను టీం ఏముందన్న సంకల్పం ఉన్నది నలుగురు ఐదుగురు పిల్లగానులు ఉన్నాం మేము భూతం చేస్తామన్నాడు మరి ఏమైనా ఇంతజాం చేయాలంటే ఏమొద్దన్నా అన్నా జర మనోళ్ళకి చెప్పు అక్కడక్కడ తప్ప నాకు ఏమొద్దు నేనే చేసుకొస్తా అని సొంత పంతుని సొంత కృషితోని చేసినాడు హృదయపూర్వకంగా మీకు అభినందన ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ఫోన్లో బిజీగా ఒకటి చూస్తా ఉంటాయి ఏంది అంటే మనం నిజంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం మార్కెటింగ్ సక్క చేసుకోలేదు మన నాయకుడు కేసీఆర్ గారి పనితనాన్ని ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా చెప్పడంలో కానీ వివరించడంలో కానీ పార్టీగా నాతో సహా మనందరం కూడా విఫలమైన నాయకుడు గొప్పగా పనిచేసినాడు ప్రజలకు సేవలు అందించినాడు ప్రజల కోసం పదేళ్ళు తపనబడ్డాడు ముఖ్యమంత్రిగా చెప్పడంలో మనం విఫలమైనం ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి కథలు వచ్చినాయి చాలా వచ్చినాయి పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభై దశకంలో అంటే స్వాతంత్ర్యం రాకపూర్వం అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టిఎన్జయ గారు టంగుటూరి టంగుటూరి పంతులు కాదు టిఎన్జయ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసినారు పనులు మొదలయ్యింది ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో జూన్ రెండు వేల పద్నాలుగు నలభై పంతొమ్మిది వందల నలభైలు అనుకుంటే ఎనభైల రాయేస్తే రెండు వేల నాలుగుల డ్రాయింగ్లు గీస్తే రెండు వేల పద్నాలుగు జూన్ల పనులు మొదలు పెడితే ఇవాళ చూసినా అయిపోయిందా లేదా అని ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా అలా రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎక్కడ రెండు వేల పద్నాలుగు ఎక్కడ రెండు వేల నాలుగు ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు అదే కేసీఆర్ గారు ఇప్పుడే మా గంగలకమ్లా అక్కడ చెప్పిండు రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేళ్ళు మూడేళ్ళు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగు ఆ తర్వాత ఐదారేళ్ళ లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు కేసీఆర్ గారు ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట సరే మనం అంటే పడని వాళ్ళు రకరకాలుగా మాట్లాడవచ్చు కానీ వాళ్ళ రాకేష్ రెడ్డి డాక్యుమెంటరీలో ఒక చిన్న చిన్న మాట ఒకటే మాట మాటతో ఒక రైతు నా మనసు గెలుచుకున్నాడు ఆ నీళ్ళని చూపెట్టి మల్లన్న సాగర్ గడ ఒక గొర్రెల కాపురం మరి ఆ తమ్ముడు ఆ సోదరుడు రైతు ఎక్కడ నీళ్ళు ఇవి అన్నాడు రాకేష్ కాళేశ్వరం నీళ్ళు అన్నాడు ఆయన కాళేశ్వరం నీళ్ళేనా అంటే కాకెక్కడి అది కాకపోతే ఎక్కడి మరి ఒకటే మాట కాకపోతే ఎక్కడి అంటే చిన్న మాట ఇది కానీ అందులో ఎంత లోతైన అర్థం ఉందో దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు వాళ్ళ కాంగ్రెస్ తోడు ఏం చెప్పినా బీజేపీ ఆయన ఏం చెప్పినా వాస్తవాలు వాస్తవాలు కానీ ఉంటాయి ఇక్కడ ఒక్క అడుగు వెనకకేసి మీకు ఒక రెండు విషయాలు అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దలు మీకు విఘ్నులు మీకు తెలుసు మీడియా మిత్రులకు కూడా తెలుసు కానీ తెలియని వాళ్ళ కోసం ముఖ్యంగా టీవీల్లో కానీ పత్రికల్లో కానీ చూసేటళ్ళ కోసం కానీ ఒక్క మాట మాత్రం మనం గుర్తు చేసుకోవాలి ఎందుకు తెలంగాణకు కేసీఆర్ గారు వచ్చేదాకా నీళ్లు రాలేదు ఎందుకు తెలంగాణ రైతులకు కన్నీళ్ళే వచ్చినాయి కేసీఆర్ వచ్చేదాకా తెలంగాణ వచ్చేదాకా నీళ్ళు ఎన్నడు ఎందుకు మన బిల్లకు రాలేదు మన పొలాలకు రాలేదు ఇప్పుడే సురేష్ రెడ్డి గారు చెప్పినారు పోచంపాడు కడితే చివరికి దాని కింద మొట్టమొదటి నియోజకవర్గం ఆర్మూరు ఆర్మూరులోకే దాకా నీళ్లు రాని పరిస్థితి అంటే డ్యామ్ కింద ఉండే మొదటి నియోజకవర్గానికే చివరి చివరిదాకా చివరి తడికి నీళ్లు రాకపోతే చివరి మడికి నీళ్లు రాకపోతే ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్కి నీళ్ళు రాకపోతే లాస్ట్ డిస్ట్రిబ్యూటర్కి మూడు వందల ఎనభై కిలోమీటర్లు అవతల ఎక్కడికి వెళ్ళి వస్తాయి అంటే డెబ్బై ఒకటో డిస్ట్రిబ్యూటర్కి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి అంటే దీపం కిందనే చీకటి ఎక్కువ ఉంటుంది అన్నట్టు పోచంపాడు కిందనే ఆరుమూరుకు బాల్కొండకు నీళ్ళు దిక్కులేవు ఎందుకు ఈ పరిస్థితిని ఆలోచిస్తే తెలంగాణ జియోగ్రఫీ మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి కేసీఆర్ గారు ఎప్పుడూ మా క్యాబినెట్ సమావేశాల్లో మాకు పార్టీ అంతర్గత సమావేశాల్లో చెప్తా ఉంటారు అందరూ పెన్ను పేపర్ పట్టుకుండా రాసుకోండి అంటాడు చిన్న పిల్లలకు చెప్పినట్టు అప్పుడప్పుడు మాకు కూడా విసుగొచ్చేది ఏం సార్ మన మరీ బడిపంతులు లెక్క బడిల పిల్లలకు చెప్పినట్టు ఏంది ఇదే కానీ కొన్ని కొన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు పన్నెండు సార్లు రాస్తే గుర్తుపెట్టుకుంటే మనకు రుబ్బితేనే ఎక్కుతాయి అట్లాగే ఒక్క మాట తెలంగాణకు ఎందుకు నీళ్లు రాలేదు ఎందుకు ఇవ్వలేకపోయినారు అంటే సరే ఒకటేమో వివక్ష ఇవ్వకూడదు అనే ఒక ఎజెండా కిందికి నీళ్లు తీసుకొని పోవాలనే ఎజెండా ఒకటైతే రెండవది మన తెలంగాణ యొక్క భౌగోళిక పరిస్థితి ఇవాళ తెలంగాణను భౌగోళికంగా చూస్తే ఇట్లా ఒక గుడిసెలాగా తెలంగాణ ఉంటుంది ఒక గుడిసె షేప్లో తెలంగాణ ఉంటుంది ఈ గుడిసెకు ఒకవైపు నుంచి వరుస నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది కృష్ణానది నూట పది నూట ఇరవై మీటర్ల మీద సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పార్కం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసుకెళ్ళి కృష్ణ ఇంకో వరుసుకెళ్ళి గోదావరి రెండు పోతాయి అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్ళు ఎట్లా దేవాలి హైదరాబాద్కైనా మార్గ మధ్యలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా దేవాలి ఎట్లా దేవాలంటే ఒకటే మార్గం ఒక రైతు ఇవాళ తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తన పొలంలోకి నీళ్లు తెచ్చుకోవాలి అంటే ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడూ పెద్దగా ఈ విషయంలో ఈ రంగంలో సాగునీటి రంగంలో పెద్దగా పని చేయలేదు ఎప్పుడో కాకతీయులు కట్టిన చెరువులు అసఫ్జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప మరి నిజాంసాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్ ఉత్సాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప మరి నిజాంసాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో కానీ పని జరగలేదు అందుకే రైతులు ఏం చేసినారు బోర్ల మీద బోర్లేసి ఒకటే ఒక మూషంపల్లి అనే ఊరిలో ఒక రైతు రామరెడ్డి గారు యాభై ఏడు బోర్లేసిన పరిస్థితి బోర్లు ఎందుకు వేస్తారు కింద ఉన్న భూగర్భంలో ఉన్న నీళ్లను పైకి లాగడానికి నీళ్లు లాగి తమ పంట పంటను సాగు చేసుకోవడానికి ఎట్లయితే ఒక రైతు బోరేసి కిందికెళ్లి నీళ్లు పైకి లాగుతాడో వంద మీటర్లు లేదా వంద ఫీట్లు రెండు వందల ఫీట్లు ఎనిమిది వందల ఫీట్లు పైకి గుంతారో అట్లాగే కేసీఆర్ గారు కూడా ఎనభై మీటర్ల మీద ఉన్న గోదావరి నదిని ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఒడిసి పట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒకటి కాదు రెండు కాదు మూడుటి కాదు రెండు కాదు మూడు టీఎంసీల నీళ్ళు మూడు టీఎంసీలు అంటే మీ అందరికీ అందాజ కోసం చెప్తున్నా మీరు ట్యాంక్ బండ్ చూసే ఉంటారు హుసేన్ సాగర్ చూసే ఉంటారు హుసేన్ సాగర్ కెపాసిటీ ఒకటిఎంసి అంటే రోజుకు మూడు హుసేన్ సాగర్ల నీళ్లను మేడిగడ్డ కడ పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకొచ్చే బృహత్తరమైన ప్రాజెక్టే కాళేశ్వరము ఆ మార్గమధ్యంలో తమ్ముడు చెప్పినట్టు పదిహేను కట్టు రిజర్వాయర్లు ఒకటి కాదు రెండు కాదు పదిహేను కట్టు రిజర్వాయర్లు అందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ వస్తే పదిహేను రిజర్వాయర్లు పంతొమ్మిది జహీరాబాద్ లో ఎనిమిది గ్రాముల చేరాస్తో ఢిల్లీ వ్యక్తి అరెస్ట్ త్వరలో జనశక్తి మధుర్ సభ రామ్ విలాస్ బెస్ట్ కాంట్రాక్ట్ అవార్డులు జర్నలిస్టులను తిడితే జరిమనా జైలు శిక్ష అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు తీర్పు ముఖ్యమంత్రి చేతుల చేయ దివ్య దృష్టి ఆవిష్కరణ పేర్లు తొలగించాలని నిరసన వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కిన మహిళలు